గురువారం యాదగిరిగుట్ట మండల కేంద్రంలోని దేవాలయం మెట్ల రింగ్ రోడ్డు సమీపంలో సిఐటియు ఆధ్వర్యంలో కేరళ ప్రభుత్వానికి సంఘీభావంగా ఆల్ ఇండియా కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ర్యాలీ చేసి సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడారు.
గురువారం యాదగిరిగుట్ట మండల కేంద్రంలోని దేవాలమెట్ల రింగ్ రోడ్డు సమీపంలో సిఐటియు ఆధ్వర్యంలో కేరళ ప్రభుత్వానికి సంఘీభావంగా ఆల్ ఇండియా కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ర్యాలీ చేసి సభ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కేరళపై కక్ష కట్టి అక్కడి గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ చేత ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేస్తుందని విమర్శించారు. రాష్ట్ర అసెంబ్లీ తీర్మానించిన ఎనిమిది బిల్లులకు ఆమోదం తెలపకుండా పెండింగ్లో పెట్టి ఆ రాష్ట్రాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారని విమర్శించారు. ఆ రాష్ట్ర గవర్నర్ని మందలించాల్సిన కేంద్ర ప్రభుత్వం గవర్నర్ని సమర్థిస్తూ కేరళ ప్రభుత్వాన్ని, ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందని తెలియజేశారు. రాష్ట్రాల వాటాలను ఆయా రాష్ట్రాలకు ఇవ్వకుండా దేశంలోని ప్రతిపక్ష పార్టీలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని కేంద్రాన్ని విమర్శించారు. కేరళ రాష్ట్రం అవసరాల నిమిత్తం అప్పులు తెచ్చుకోవడం, ప్రత్యేక షరతులు విధిస్తూ కేరళ ప్రభుత్వాన్ని ఆర్థిక చట్రంలో ఇరికిస్తున్నారని, ఇది సరైన విధానం కాదని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు, premier union general secretary Puppala Ganesh, premier union నాయకులు చెక్కా రమేష్, వెంకటయ్య, నగేష్, శ్రీనివాస్, నరేష్ స్వామి, బాలకృష్ణ, ట్రాన్స్పోర్ట్ యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్డి ఉమర్, హమాలీ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు కంబాల స్వామి, చుక్కాల పెద్ద వెంకటయ్య, సిఐటియు నాయకులు వెంకటేష్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి కేరళ పై కేంద్ర ప్రభుత్వ వైఖరి నశించాలి. కేరళ ప్రభుత్వంపై కేంద్ర ప్రభుత్వ వైఖరి. ఈరోజు దేశవ్యాప్తంగా కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి సంఘీభావంగా సిఐటియు ఆల్ ఇండియా ఇచ్చిన పిలుపులో భాగంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి కేరళ ఉన్న ప్రభుత్వం, అక్కడ వామపక్ష ప్రభుత్వం కార్మికుల తరపున, పేదల తరపున నిష్పక్షపాతంగా పనిచేస్తూ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతున్న తరుణంలో అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచడం కోసం అక్కడ సాక్షాత్తు రాష్ట్ర అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి ఒక పద్నాలుగు బిల్లులని పెండింగ్ లో పెట్టి ఆ రాష్ట్రాన్ని అన్ని రకాల అష్టదిగ్బంధనం చేస్తున్న పరిస్థితి ఉన్నది. అక్కడున్న గవర్నర్ గారు మరీ నిరంకుశంగా వ్యవహరిస్తూ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం పైన బాహాటంగానే దాడి చేస్తున్న పరిస్థితి ఉన్నది.